నమస్తే, welcome to our channel. Vallabhaneni Vamsi ప్రస్తుతం 14 రోజుల రిమాండ్ విధించింది కోర్టు. మరి ఈ రిమాండ్లో ఉన్నప్పుడే పోలీసులు మాకు కస్టడీకి కావాలి అని కూడా వాళ్ళు అడుగుతున్నారు. మరి ఆయనను కస్టడీకి ఇస్తే ఎటువంటి ఆన్సర్స్ చెప్తారు, ఒప్పుకుంటారా? సో దీంతో ఎవరైనా ఇరుక్కునే ఛాన్స్ ఉందా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ Political Analyst Kotha Ravindra Babu గారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్ చెప్పండి సార్, vallabhaneni vamsi arrest అయిన రోజు నుంచి కూడా రోజుకో కొత్త మలుపు అయితే తిరుగుతూ ఉంది. మరి అసలు ఈయనను పోలీస్ కస్టడీకి అడుగుతున్నారు పోలీసులు. ఒకవేళ కస్టడీకి తీసుకుంటే ఎటువంటి సమాధానాలు చెప్తారు? ఆయన చేసిన అరాచకాలన్నీ కూడా ఒప్పుకునే ఛాన్స్ ఉందా? లేదు అంటే దానిపైన కూడా వాదిస్తారా? లేదు అంటే మనం గతంలో చూసాము, మాకు తెలియదు, గుర్తులేదు అటువంటి సమాధానాలు చెప్పారు. మరి ఇయే సమాధానాలు రిపీట్ అవుతాయా? సో ఆయన ఏదైనా చెప్పితే ఎవరైనా ఇరుక్కునే ఛాన్స్ ఉందంటారా? ఏంటి సార్ మీ అభిప్రాయం ఏంటి సార్?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రధానంగా బాగా చర్చించుకుంటున్న, ట్రోల్ అవుతున్న అంశాల్లో ఒకటి vallabhaneni vamsi అక్రమాలు, జైలు, బెయిలు, అరెస్టు, ఈ సంఘటనలు చర్చ అవుతూ ఉన్నాయి. సో vallabhaneni vamsi గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎవరూ చేయలేనన్ని అక్రమాలు, అక్రమ సంపాదనలు ఎన్ని రకాలుగా చేయాలో అన్ని రకాలుగా చేశాడు. దాంతోపాటుగా నోటి దోల ఎక్కువైపోయి అనరాని మాటలు లేడీస్ మీద కామెంట్ చేశాడు. చంద్రబాబు నాయుడు గారి భార్య మీద అసెంబ్లీ సాక్షిగా అనకూడని మాటలు అన్న వ్యక్తి vallabhaneni vamsi, ఇంకొక గడ్డం బ్యాచ్తో కలిపి. సో ఇవన్నీ అంశాలు ఎవరు కూడా టాలరేట్ చేసే అంశాలు కావు. ఎందుకంటే ఒక నేర చరిత్ర బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన ఈ వ్యక్తికి ఇవన్నీ సహజంగానే అనుకొని ఉండొచ్చు వాళ్ళు. మరి ఈరోజు vallabhaneni vamsi arrest అయినప్పుడు వాళ్ళ ఆవిడ వచ్చి ప్రెస్ దగ్గరికి వచ్చి వాపోతా ఉంది. మరి ఇదే ఆమె ఆ రోజు భువనేశ్వర్ గారిని ఈయన అనకూడని మాటలు అన్నప్పుడు, లోకేష్ జన్మనే ప్రశ్నించినప్పుడు ఈ భార్య ఎందుకు వల్లభనేని వంశీని కంట్రోల్లో పెట్టలేదు? ఆ రోజే కంట్రోల్లో పెట్టుండాల్సింది కదా. ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు అందరూ వచ్చి వాళ్ళ భార్య కూడా. మరి ఆ మొదల నుంచి ఈయన కంట్రోల్లో పెట్టుండాల్సింది, తప్పు అని చెప్పి ఉండాల్సింది. ఈరోజు అరెస్ట్ చేశారు. సో ఒకటి. రెండో అంశం, లేటెస్ట్ అప్డేట్స్ ఏంటంటే, ఆయన గన్నవరం తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద ఫిబ్రవరి 20, 2023లో విధ్వంసకాండ చేసిన రచన రూపకల్పి శిల్పి ఈయన. అందులో ఈయన 88 మంది మీద అక్యూజ్డ్ ఉన్నారు. ఈయన A71. అందులో ఈయన బెయిల్ పిటిషన్ అప్పట్లో అప్లై చేసుకున్నాడు. FIR number 137/2023లో ఈయన bail as per BNS section 482 కింద బెయిల్ పిటిషన్లో పెట్టుకున్నప్పుడు బెయిల్ ఇమ్యూనిటీ ఫిబ్రవరి 20 వరకు ఇచ్చారు బెయిలు. సో అది మొన్న ఆ బెయిల్ క్యాన్సిల్ చేశారు. ఎందుకు క్యాన్సిల్ చేశారు? బెయిల్ అనేది ఎందుకు ఇస్తారు? As long as you are not influencing the witnesses, విట్నెస్లను నువ్వు ఇన్ఫ్లుయెన్స్ చేయకుండా ఉన్నంతకాలం బెయిల్ ఇస్తారు, కండిషనల్ అది. ఈయన ఏం చేశాడు? ఆ తెలుగుదేశం పార్టీ ఆఫీసులో పిటిషనర్నే కిడ్నాప్ చేసి, బెదిరించి, మోసం చేసి, కొట్టి, టార్చర్ చేసి ఆ పిటిషన్ విత్డ్రా చేసుకున్నట్టు ఎస్టాబ్లిష్ అయిన కేసు, ఆ కేసు బుక్ అయింది కాబట్టి ఇప్పుడు జైల్లో ఉన్నాడు, అరెస్ట్ చేశారు. కాబట్టి ఆయనకి మొదలు జరిగిన FIR 137/2023లో బెయిల్ రద్దు చేశారు, ఫస్ట్ పాయింట్. ఇప్పుడు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాక రిమాండ్ ఖైదీగా ఉన్నప్పుడు జైలుకి వెళ్ళిన వెంటనే ఇంత కోరికల లిస్ట్ ఇచ్చాడు. నడుము నొప్పి వస్తుంది, బెడ్ కావాలా, వెస్ట్రన్ టాయిలెట్ కావాలా, ఇంటి భోజనం కావాలా, అన్నీ కావాలని పెట్టాడు. ఇవన్నీ కూడా డాక్టర్స్ కమిటీ వేశారు. వాళ్ళ రిపోర్ట్ ప్రకారం వాదనలు ప్రతివాదనలు విన్నారు. ఈరోజు జడ్జిమెంట్ వచ్చే అవకాశం ఉంది. దీంతో పాటుగా ఆయన బెయిల్ కావాలని పిటిషన్ వాళ్ళ లాయర్ చేశారు, దాని మీద ఈరోజు జడ్జిమెంట్ వస్తుంది. మూడోది, పోలీస్ కస్టడీలోకి తీసుకోవాలా, విచారణ చేయాలి కాబట్టి పోలీస్ కస్టడీ పిటిషన్ వేశారు సెక్షన్ 167 ప్రకారం. దాని మీద జడ్జిమెంట్ కూడా రావాల్సిన అవసరం ఉంది. సో ఈయన ఇంటి భోజనం కావాలని ఈరోజు అడిగారు. మరి ఇదే పెద్ద మనిషి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేసి 53 రోజులు జైల్లో పెడితే ఇంటి భోజనం కావాలంటే వీళ్ళు చేసిన కామెంట్ ఏంది? ఇంటి భోజనం తీసుకెళ్తే ఇంట్లో మనుషులు అందులో విషం పెట్టి చంపేస్తారు అని అన్నాడు. ఆ మాటలు అనాల్సిన అవసరం ఉందా ఈ మనిషికి? హద్దు లేకుండా అదుపు తప్పి మాట్లాడి ప్రవర్తించి అన్ని అక్రమాలు చేశాడు. ఒకటి. ఈరోజు ఇతనికి బెయిల్ వచ్చే అవకాశం లేదు, ఎందుకంటే ఈయన మీద బుక్ అయిన కేసులన్నీ కూడా నాన్ బెయిలబుల్ కేసెస్. ఒకటి. రెండో అంశం ఏంటంటే ఈ రిమాండ్ రిపోర్ట్లో ఎస్టాబ్లిష్ చేసిన ఫ్యాక్ట్స్ ఏంటంటే ఈయన నొటోరియస్ క్రిమినల్, బెయిల్ ఇవ్వద్దన్నారు. ఎందుకంటే 16 క్రిమినల్ కేసెస్ పెండింగ్ ఉన్నాయి ఈయన మీద. అది 1 by 1 PT warrant execute చేస్తే ఇందులో బెయిల్ రాదు, నాన్ బెయిలబుల్ సెక్షన్స్ కాబట్టి. ఆ 16 నొటోరియస్ క్రిమినల్ కేసెస్లో పీటీ వారెంట్ ఎగ్జిక్యూట్ చేస్తారు కాబట్టి అందులో బెయిల్ రాదు, ఎప్పటికీ బెయిల్ రాదు, లాంగ్ లైఫ్ జైల్లో ఉండాల్సిన అవసరం ఉంది అని చెప్పి లీగల్ ఎక్స్పర్ట్స్గా మనం చెప్పవచ్చు. అయితే ఈయన చేసిన అక్రమాలు 1, 2 కాదు. గన్నవరం సమీపంలో 9 ఎకరాలు వేరే వాళ్ళ భూమి లాక్కొని కబ్జా పెట్టిన సందర్భం, ఎయిర్పోర్ట్ ల్యాండ్ కబ్జా పెట్టిన సందర్భం, సంకల్ప సిద్ధి అనే ఒక చిట్ ఫండ్ ద్వారా 16,000 మందిని మోసం చేసిన విషయం ఒకటి ఉంది. ఇదే కాకుండా 2019 ఎలక్షన్లో 11,000 మందికి నకిలీ పట్టాలు డిస్ట్రిబ్యూట్ చేశాడు. అంటే ల్యాండ్ లేకుండా పట్టాలు ఇచ్చాడు, ఇచ్చిన పట్టాల మీద సంతకం ఫోర్జరీ. ఇట్లా చెప్పుకుంటూ పోతే రకరకాల అంశాలు, అక్రమాలు, క్రిమినల్ కేసెస్ ఈయన మీద బుక్ అయి ఉన్నాయి. అవన్నీ 1 by 1 వస్తే బెయిల్ వచ్చే అవకాశం లేదు. వీటన్నిటి పక్కన పెడితే ఈరోజు కొత్తగా వెలుగులోకి వచ్చిన అంశం, సబ్జెక్ట్ మనకు తెలియదు, మనం చూడలేదు కాబట్టి న్యూస్లో వార్తల్లో వచ్చిన అంశం ఏంటంటే ఇటువంటి క్రిమినల్ బ్రెయిన్ ఉన్నాడికి, ఇటువంటి లేడీస్ మీద సరి అయిన అవగాహన దృక్పథం లేని క్యారెక్టరు ఉన్నవాడికి, లేడీస్ మీద ఇటువంటి భావం ఉన్నవాడికి అక్రమ సంబంధాలు పెట్టుకోవడంలో ఆశ్చర్యం లేదో బహుశా. ఈ యాటిట్యూడ్, సైకలాజికల్ యాటిట్యూడ్ అసెస్మెంట్ చేసినట్టయితే ఈయనకు ఒక అక్రమ సంబంధం ఉందని, ఆమె ఒక ఎయిర్ హోస్టెస్ అని, ఆమెకి ఒడిశాలో 300 ఎకరాలు కొనిపెట్టాడని, హనుమాన్ జంక్షన్ దగ్గర 19 ఎకరాలు కొనిపెట్టాడని, హైదరాబాద్లో ఒక విల్లా కొనిపెట్టాడని, ఇప్పుడు ఒక చార్టెడ్ ఫ్లైట్ కొనటానికి సిద్ధమైన సందర్భంలో అరెస్ట్ అయ్యాడని ఒక వార్తలు బయటకు వస్తూ ఉన్నాయి. ఇందులో నిజానిజాలు మనకి తెలవదు, మనం కన్ఫామ్ చేయలేం. అది తెలిసింది, కన్ఫామ్ చేయాల్సింది vallabhaneni vamsi. మూడోది, ఫోన్ విషయం బయటకు వస్తే, ఫోన్ కనుక ట్రేస్ చేస్తే అందులో ఎవరెవరితో మాట్లాడారు, ఈయనకి ఎవరెవరికి లింకులు ఉన్నాయి, ఏం మాట్లాడారు, అవి వెలుగులోకి వచ్చి బయటకు వస్తే పెద్ద తలకాయలు కొన్ని తప్పకుండా లోపలికి వెళ్ళే అవకాశం ఉంది. ఒకటి. రెండోది, ఈయన ఒకవేళ అప్రూవర్గా మారితే అప్పుడు కూడా మరి ఆ పార్టీలో పెద్ద తలకాయలుగా చలామణి అవుతున్న పెద్ద మనుషులు చాలామంది జైలు జీవితం మళ్ళీ గడపవలసిన అవసరం అయితే అనివార్యంగా జరిగే సంఘటన. రెండోది, ఈయన జైలుకి వెళ్ళి జగన్ రెడ్డి గారు పరామర్శించారు. పరామర్శించినప్పుడు ఆయన ఏం రిక్వెస్ట్ చేశాడో తెలియదు, నా గురించి చెప్పొద్దని చెప్పాడా, అప్రూవర్గా మారొద్దని చెప్పాడా, ఇవన్నీ విషయాలు తెలీదు. ఆయన పరామర్శించవలసిన అవసరం ఏంది ఒక రిమాండ్ ఖైదీని మనకు అర్థం కాదు. ఆయన ఏమన్నా రాజకీయ పోరాటాలు చేసి జైలుకి వెళ్ళాడా, నొటోరియస్ క్రిమినల్ అని కదా రిమాండ్ రిపోర్టులు ఎస్టాబ్లిష్ చేశారు. సో ఇవన్నీ అంశాలు బయటకు వచ్చినప్పుడు ఆయన కనుక సెల్ ఫోన్ బయటికి రిట్రైవ్ చేయగలిగితే, ఆ డేటా కనుక పరిశీలించినట్టయితే చాలామంది జగన్ రెడ్డి లాంటి వాళ్ళు, సకల శాఖ మంత్రుల్లో చాలామంది, కొడాలి నాని గడ్డం బ్యాచ్ చాలామంది బయటకు వచ్చే అవకాశం ఉంది స్పష్టంగా. దీన్ని మనం నిష్పక్షపాతంగా పరిశీలించినప్పుడు ఈ క్రిమినల్స్ ఎస్టాబ్లిష్ అయినాయి కాబట్టి, కేసులన్నీ ఉన్నాయి కాబట్టి, ఇవన్నీ బయటికి వెలుగులోకి వచ్చినప్పుడు చాలామందికి ఇబ్బందికరమైన పరిస్థితి అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కలగబోతుంది, అందులో అనుమానం లేదు.
ఓకే సార్, మరి మొత్తానికి vallabhaneni vamsi ఏం చేసినా కూడా వైసీపీలోని పెద్ద తలకాయలకు అంతా కూడా ముప్పే అని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.
Thank you.